అందరికీ నమస్తే అండి టీవీతోంది రజనీకాంత్ ఒక మాట అనేటాడు పది మాటలు అనిపించేసుకుంటాడు అందరిలోనూ మార్పు వచ్చింది కానీ ఆయనలో మాత్రం ఇంకా మార్పు రాల అప్పుడే నిన్నటి నుంచి నిన్నటి నుంచి మొదలు పెట్టేశాడు జనసేన టీడీపీ కలిసి ఉంటాయా విడిపోతాయా ఒక డే బీ పెట్టాలి ఎలాంటి ప్రశ్నలన్నీ అడగాల అయితే ఆయన అడిగిన ప్రశ్నకి మాత్రం బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడు ఒకసారి మా రజనీకా ఏం మాట్లాడాడు దానికి కౌంటర్ గా ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తామని అండి కారణం ఆ సంధానకర్త వారది మీరే జనసేన పార్టీ ఈ బంధం ఈ బలం వరకు కంటిన్యూ చేసి ఆంధ్రాకు ఉపయోగపడేలాగా చేయడంలో మీరు ఇప్పటివరకు పోషిస్తారా కంటిన్యూ చేస్తారా ఏమంటే ఒక పెళ్లికి వెళ్తాం మనం అప్పుడు లేచి అడుగుతారా మీరు మీరు ఎదురు కలిసి ఉంటారని ఎందుకు ఎందుకు అప్పుడు అనుమానం పెళ్లి వాళ్ళ అయితే రేపు పొద్దున ఇంటిపోతారా మీరు అడిగినట్టుగా ఉంది మీరు అడిగిపోతున్నారు రజనీకాంత్ అలాగే అడుగుతాడన్నమాట అదొక రకమైన ఈడు అనమాట అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కదా ఆ ఆక్రోశం మాట ఉక్రోషం అనుకోలో ఆక్రోశం అనుకోలో బాధ అనుకోలో ఈ ఐదేళ్ల కాలం పాటు ఇలాగే నిబెట్లు చేస్తాడు మీరు కలిసి ఉంటారా ఏ పిలిపోతారు ఏం చేస్తారు రజనీకాంత్ గారు అంత వయసు వచ్చింది సీనియర్ జర్నలిస్టు అడిగే ప్రశ్నలు అవే తలా తోక లేకుండా ప్రశ్నలు అడిగావా ఈ ఐదేళ్ల కాలం పాటు మనకు గుర్తుకు రాలా రాష్ట్ర అభివృద్ధి ప్రజాస్వామ్యము రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసేడు ఈ ఐదేళ్ల కాలం పాటు ఎక్కడ మనం జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేసినట్టు గాని లేదంటే ఆయన పైన కథనాలను లేదంటే ప్రభుత్వాన్ని విమర్శించినట్టు ఒక్క వార్త అంటే ఒక్క వార్త మన తెలివితుందిలే ఇవాళ అందరికి నోరు బయటకు వచ్చింది అప్పుడే వాళ్ళందరూ మేధావులే మీతో సహా మీరు ఒకరే తక్కువయ్యారు మాకు ఎందుకు ఒక మాట ఎందుకు అనాలా పది మాటలు ఎందుకు అనిపించుకోవాలా సమాధానం చెప్తా కొట్టినట్టు చెప్పాడు అని సమాధానం మళ్ళీ దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం ఆ నా ఉద్దేశం అది కాదండి మరి ఏ ఉద్దేశంతో అడిగేశారండి మీరు మీరు ఏ ఉద్దేశంతో అడిగేస్తారు మేము చాలా సందర్భాల్లో చెప్పు రజనీకాంత్ గారు ఎందుకు మీరు సీనియర్ జర్నలిస్ట్ గా ఉండి ఇలా ప్రశ్నలు ప్రశ్నలన్నీ అడుగుతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత సేపు పని మాట మనం అనలేదు అనే సాహసం కూడా మనం చేయలే ఎందుకంటే మనకి పేమెంట్ రాదు కాబట్టి ఇవాళ అందరూ క్వశ్చన్ చేసే మీరు కూడా వింగా అనిపిస్తావి నా ఒక్కసారి లాస్ట్ లో బాగుంటది చేస్తాం పలంగా ఉంటారు రావడం లేవు కదా ఎందుకు అది ఆ కుర్చీలు ఎందుకు పెళ్ళి పెట్టుకొని వెళ్తారు అడుగుతారు మీరు మీరు ఇటు పోతారు కలిసి ఉంటారని ఆ కుర్చీలు ఏంటంటే ఖచ్చితంగా కలిసి ఉంటదని కదా అర్థం చేసుకోవాలి మంచిగా ఏమి లేడాలని కొడుకు ఏమో రగిలిపోతున్న మంత్రులు అతని రాడు ఇప్పుడు వాళ్ళ రాజు అస్త పోయింది రాత్రి పెద్దలు అష్టపోయారు ఆ రోజు మీరు ఎవరు మాట్లాడలేదు మీరు సహకరించరండి ఆయన బొలిశెట్టి గారు అలాంటి ప్రశ్నలు మీరు ఆయన నడక మాకండి రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రం బాగుపడాలని అలాంటి ఆలోచనలు ఏమి టీవీ తొమ్మిది రజనీకాంత్ కానీ లేదంటే టీవీ తొమ్మిది యాజమాన్యానికి కానీ ఉండవు వాళ్ళకి ఎంతసేపు కావాల్సింది పేమెంట్ డబ్బు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు సాక్షి తర్వాత టీవీ తొమ్మిది అంతలా చూసుకున్నాడు ఆయన్ని ఆ విశ్వాసం ఇప్పుడు చూపించాలి కదా అందుకే ఇలాంటి తలా తోకాలేని ప్రశ్నలు రజనీకాంత్ గారు ఊరికే మీరు అనవసరంగా ఎందుకు నవ్వులుపాలైపోతారో నేను అట్నుంచి సోషల్ మీడియాలో ఇదే వీడియో ట్రోల్ అవుతుంది రజనీకాంత్కి ఎంత వయసు వచ్చింది ఏం అడగాలి ఏంటో తెలియదు అప్పుడే చిచ్చు పెట్టే ప్రయత్నం అప్పుడే కులాలు పెట్టే ప్రయత్నం నిన్న జరిగింది ప్రమాణ స్వీకారం కొన్ని గంటలు ముందు అప్పుడే రాత్రి డిబేట్ పెట్టేశాడు జనసేన తెలుగుదేశం కలిసి ఉంటాయా లేదా దిక్కుమాల ఆలోచన ఎంతసేపు విడిపోవాలా కొట్టుకోవాలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేయాలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఉంటే కనుక ఇలాంటి ప్రశ్నలు ఉండవు రాష్ట్ర అభివృద్ధి రాష్ట్రానికి మేలు జరగాలి ప్రజలు బాగుపడాలి ఇలాంటి ఆలోచనలు మన బుర్రలోకి రావు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే మన బుర్రలో ఉన్న దగ్గర నేను అంతా తీసుకొచ్చి ప్రజల మీద ఉద్దేశ ప్రయత్నం చేయాలి నేను అలా అడగలేదండి నేను ఆ ఉద్దేశంతో అడగలేదండి ఆ సందర్భం కదా అది ఆ క్వశ్చన్ అడగాల్సిన అవసరం కూడా లేదు కదా అక్కడ అవసరం వచ్చిందా లేదు సమ్మ సందర్భం అనుసారం ఆ ప్రశ్న అడతానికి ఒక కారణం ఇది అంటే అది వేరే విధంగా ఉంటుంది సంబంధం లేదు ఆ అవసరం కూడా అక్కడ లేదు మరి తలా తోకలేని ప్రశ్న కదా రాష్ట్రం బాగు కోసం మీ ప్రయత్నం మీరు చెయ్యండి నాశనం అయిపోతానికి పూనుకోమకండి ప్రతిసారి అగేసుకొని వచ్చియ్యాలా మనం మాట్లాడేలా ఒక డిబేట్ ఒకటి పెట్టేయాలా ప్రతి ఒక నలుగురిలో ఐదుగురిలో తీసుకొచ్చి కూర్చోబెట్టాలి మన విషయం కక్కేయాలి ఇంకా అప్పుడే వైసీపీలో కొంతమంది అప్పుడే మొదలు పెట్టారు ఆకే తల ఉండదు మీ మాదిరి అనుకొని ఇంకా మీ పైన ఎంత కొంత మాకు గౌరవం ఉంది ఇంకా దాన్ని మీరు పోగొట్టేసుకో ఇలాంటి చిల్లర చిల్లర ప్రశ్నలు అడిగి మనం ఒక ఎందుకు అడగాలి ఎందుకు నవ్వులు అనేది కదా నేను చెప్పేది అంటే ఎంతసేపు తెలుగుదేశం టీడీపీ సారీ తెలుగుదేశం జనసేన కొట్టుకోవాలి వాళ్ళిద్దరు కొట్టుకుంటే మా శుభ్రంగా మనం చలిగా చేసుకోవచ్చు ఆ మన విశ్లేషణ మనం చేసేయచ్చు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇవే ఆలోచనలు ఏమి జర్నలిస్టులో ఏమి మేధావులు ఎలా సార్ ఎలా అయితే మరి వైసీపీ కార్యకర్తల ప్రవర్తిస్తే ఎలాగండి చూడు ఆయన దానికి సమాధానం ఉందా ఆయన చెప్పింది కూడా కరెక్టే ముళిశెట్టి శ్రీనివాస గారు అడిగింది కూడా కరెక్టే నువ్వు ఒక పెళ్లికి వెళ్తావు అక్షింతలు వేస్తావు దేవెత్తో పాకకు వెలిసి మీరు కలిసి ఉంటారా విడిపోతారా అని చెప్పేసి అడుగుతారా కదా రాష్ట్ర బాగు కోసమే కదా పొత్తు పెట్టుకున్నది రాష్ట్రం బాగుపడాలనే కదా రెండు పార్టీలు అధినాయకులు ఒక నిర్ణయం తీసుకొని పొత్తులో భాగంగా మీకు మీరు ఇన్ని సీట్లు తీసుకోండి మేము ఇన్ని సీట్లతో పోటీ చేస్తాం రాష్ట్రాన్ని బాగుపడుద్దాం రాష్ట్ర బాగు కోసం పనిచేద్దాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు మీకు అసలు అలాంటి క్వశ్చన్ అడగాలని మీకు అలాంటి ఆలోచన ఎలా వచ్చిందో మాకు అర్థం కావట్లేదు సోషల్ మీడియాలో మామూలుగా తిట్టా భయంకరంగా తిడుతున్నారు మిమ్మల్ని అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలనేది నేను చెప్పేది ఎక్కడైనా డిబేట్ పెట్టి నీట్గా గత ప్రభుత్వం ఏం చేసింది గత ప్రభుత్వం చేసిన అరాచకాలపైన ఒక రెండు రోజులు అయితే పదిహేడో తారీఖున అసెంబ్లీ ఆ అసెంబ్లీలో ఖచ్చితంగా క్లియర్గా చెప్తారు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు గత ప్రభుత్వంలో ఏం చేశారు ఎన్ని అరాచకాలు చేశారు ఎంత నొక్కేశారు ఎంత తినేసారు అనేది అప్పుడు వైసీపీ నాయకులను తీసుకురండి డిబేట్లోకి మాజీ మంత్రులు జగన్మోహన్ రెడ్డిని తీసుకొస్తావో లేదంటే మాజీ మంత్రులను తీసుకొస్తావో ప్రస్తుతం ఎమ్మెల్యేలు తీసుకొస్తావో పదకొండు మంది ఉన్నారు కదా వాళ్ళని తీసుకొస్తావో తీసుకొచ్చి కూర్చోబెట్టి గత ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు లేదంటే మీ శాఖకు సంబంధించి ఇంత అవినీతి జరిగిందంట డైరెక్ట్గా ప్రభుత్వం ఏం చెప్పింది ఆధారాలతో సహా అని చెప్పేసి ఒక్క డిబేట్ పెట్టు పదిహేడో తారీఖు తర్వాత ఒక్క డిబేట్ పెట్టు ప్రయత్నించి కనీసం దానిపైన ఒక విశ్లేషణ కూడా చెయ్యి ఒక్క డిబేట్ కూడా పెట్టవు నాకు తెలిసి మరీ అంత పని చేయదండి ఉండొచ్చు ఉండకూడదు అని చెప్పినా అట్లా ఉండొచ్చు కానీ అభిమానం ఉండొచ్చు కానీ మరీ అంత పని చేయదు ఇద్దరు వీళ్ళకి ఇంకొక రకమైన ఏడుపు ఏంటంటే ఏపీలో సాక్షి టీవీ తొంది ఎన్టీవీ ఈ మూడు ఛానల్స్ ప్రసారాలు ఆగిపోయినాయి స్వచ్ఛందంగా కేబుల్ ఆపరేటర్లే ఆపేశారు మానోడు ఏడుపు అది మాట అంటే ప్రభుత్వమే కావాలని చెప్పేసి అని ఆపేసిందని వీళ్ళ ఏడుపు ప్రభుత్వం ఏం ఆపేయలేదు కదా వీళ్ళు మాట్లాడితే అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నారా ఒక ఉపయోగం ఇది ఒక ఉపయోగకరమైన ఒక విశ్లేషణ ఉండదు ఒక డిబేట్ ఉండదు అందుకు ఆపేశారు అది ఒక ఏడుపు అందుకే మాట్లాడితే కలిసి ఉంటారా ఈడిపోతారా చూద్దాం ఇంకొక నాలుగు రోజులు ఉప్పు అనుకో నీ పంతను ఏంటో తెలిసిపోద్ది మీరు నిజాయితీగా ఉంటారా లేదంటే ఏకపక్షంగా ఉంటారా జగన్మోహన్ రెడ్డి బంద్ చేస్తారా అనేది ఒక నాలుగు రోజులు అయితే తెలిసిపోద్ది నాలుగు రోజులు కూడా అవసరం లేదా పదమూడో తారీఖు పదిహేడో తారీఖు తర్వాత క్లియర్గా తెలిసిపోతుంది పదిహేడో తారీఖు సాయంత్రం మీరు ఒక డిబేట్ పెడతారు కదా ఖచ్చితంగా బిగ్ డిబేట్ అని చెప్పేసి పెడతారు కదా ఆ లో క్లారిటీ వచ్చేది మాకు ఇంక విషయం అక్కడ మానేయండి మానేసి చక్కగా రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర బాగోగుల కోసం రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్లాలి ఏ విధంగా బాగుపడాలి ఏ విధంగా అభివృద్ధి చెందాలి దానిపైన చర్చ పెట్టండి పార్టీల గురించో తెలుగుదేశం జనసేన కలిసి ఉంటాయా విడిపోతాయా ఇది ఒక అలవాటు అయిపోయింది మీకు అది మానేయండి ఫస్ట్